నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, సాధారణంగా అనారోగ్య సమస్య ఏమైనా వచ్చినప్పుడు ఇది మాకు ముందే తెలుసుంటే బాగుండేదే, కొన్ని జాగ్రత్తలు తీసుకునే వాళ్ళమని చాలా మంది నూటికి తొంభై తొమ్మిది శాతం మంది అలాగే ఆలోచిస్తూ ఉంటారు.
అయ్యా. అవునమ్మా.
ఈ రోజు ఎపిసోడ్లో భాగంగా మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ గురించి మాట్లాడుకుందాం.
అలాగే.
కొంతమంది ఉంటారు, ప్రతి జాయింట్ శరీరంలో నొప్పి వస్తూనే ఉంటుంది.
అవునమ్మా.
మరి మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ వచ్చినప్పుడు దాన్ని ఏమంటారు, ఎందుకంటారో కూడా చెప్తారా?
అలాగేనమ్మా. కొంతమందికి కేవలం మోకాళ్ళ నొప్పులు మాత్రమే ఉన్నాయనుకోండి, దీన్ని మల్టిపుల్ జాయింట్స్ పెయిన్ అనరు.
అవును.
అంటే ఒక భాగానికే పరిమితమైంది కాబట్టి దాన్ని కేవలం ఏదో మోకాళ్ళ నొప్పులని మాత్రమే పిలవటం జరుగుతుంది. అంటే ఒక జాయింట్ కాకుండా రెండు జాయింట్లు అంతకంటే ఎక్కువ భాగాల్లో నొప్పులు కనుక అనిపిస్తూ ఉంటే దాన్ని మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ అని అంటుంటారమ్మ. అంటే కొంతమందికి రెండు మూడు చోట్ల జాయింట్లో నొప్పులు ఉండొచ్చు, కొంతమందికి ఒంట్లో ఎన్ని జాయింట్లు ఉన్నాయి అనేది నొప్పుల వల్ల తెలుస్తుంది అనమాట.
ఓకే.
అసలు ఎక్కడ నొప్పి వస్తే అక్కడ అలా జాయింట్ ఉన్నట్టు వాళ్ళ లెక్కలేసుకోవచ్చు ఇక.
జాయింట్ ఉందంట.
మరి అలాంటి నొప్పులన్నింటినీ మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ అంటారమ్మా.
అంటే చాలా బాధాకరమైన సిచ్యువేషన్ కదా డాక్టర్ గారు.
అవునమ్మా.
ఒక్క నీ పెయిన్స్ వస్తేనే తట్టుకోలేకపోతారు చాలా మంది. మరి అలాంటిది శరీరంలో ఉన్న ప్రతి జాయింట్ నొప్పి వస్తుంది అని అంటే పాపం ఎంతో ఇబ్బందికి గురవుతూ ఉండొచ్చు వాళ్ళు.
అవును. అవునమ్మా.
మరి మల్టిపుల్ జాయింట్ పెయిన్స్కి ఎలాంటి లక్షణాలు ఉంటాయంటారు?
సహజంగా జాయింట్ స్టిఫ్నెస్ ఉంటుంది, జాయింట్ భాగంలో కొద్దిగా స్వెల్లింగ్ ఉంటుంది, అక్కడ టచ్ చేస్తున్నా అక్కడ కదుపుతున్నా కొంచెం నొప్పిగా అనిపిస్తుంది.
ఓకే.
అక్కడ కొద్దిగా కొంతమందికి రెడ్నెస్ కూడా ఒక్కోసారి కనపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉండే మజిల్స్ కానీ లిగమెంట్స్ కానీ టెండాన్స్ కానీ ఇవన్నీ కూడా కొంచెం అసౌకర్యంగా ఉండి ఇన్ఫ్లమేషన్తో మనం పనులు చేసుకోవటానికి మూమెంట్స్కి వాటికి కొద్దిగా రిస్ట్రిక్షన్స్ వచ్చి కొంచెం రోజుటి వల్లే లేకుండా ఈ జాయింట్ తేడా ఉంటున్నది అనేది మనకు అనుభవంలో తెలుస్తూ ఉంటుంది అన్నమాట.
మూవ్మెంట్. మరి నొప్పులు రావడానికి ఏమన్నా వయసు రెస్ట్రిక్షన్ ఉంటుందా? అంటే ఈ ఏజ్ పైబడిన తర్వాత ఎక్కువగా వస్తూ ఉంటాయి మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ అని చెప్పగలమా?
రొమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది అయితే తొమ్మిది పదేళ్ల వయసు పిల్లల నుంచి వచ్చే అవకాశం ఉంటుందమ్మా. ఇది శరీరంలో నిదానంగా అన్ని జాయింట్స్కి వ్యాపిస్తుంది, ఒక జాయింట్ అని కాదు, టోటల్ బాడీ అన్ని జాయింట్స్ ఇన్వాల్వ్ అవుతాయి.
ఓకే.
ఈ రొమటాయిడ్ ఆర్థరైటిస్ అని మొండి ఆటోఇమ్యూన్ డిజార్డర్, ఇది దీర్ఘ కీళ్ల వ్యాధి అన్నమాట. ఇది స్టిరాయిడ్స్ వాడతారు, పెయిన్ కిల్లర్స్ వాడతారు. చాలామంది పిల్లలు వీల్ చైర్కి కూడా బెడ్ మీద కూడా పరిమితం అయిపోతారు.
పరిమితం అయిపోతారు.
ఆ పెయిన్ కిల్లర్ స్టిరాయిడ్స్ అయిపోతే ఏ పనులు చేసుకోలేరు, అన్ని మంచం మీదే చేయాల్సిన స్థితి వచ్చేస్తుంది అనమాట. చిన్న వాళ్ళకు వచ్చేది ఎక్కువ ఇదే. ఇక పెద్ద వయసు వారికి సహజంగా వచ్చే మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ అయితే కొంతమందికి ఎక్కువగా చేతులు నొప్పులు వస్తుంటాయి ఇట్లాంటి చోట, కొంతమందికి ఈ గుత్తులో వస్తాయి, కొంతమందికి ఈ జాయింట్లో వస్తాయి, దీంతోపాటు కాళ్ళ నొప్పులు ఉంటాయి, ఇక్కడ ఇక్కడ నొప్పి, మల్టిపుల్ జాయింట్ పెయిన్.
ఓకే.
కొంతమందికి ఇక్కడ ఇక్కడ కొంతమందికి పాదాలు మోకాళ్ళు, ఇట్లా రకరకాలుగా బాడీలో అంటే రెండు మూడు జాయింట్లు నాలుగు జాయింట్లు కామన్గా ఉంటాయి. ఏవైతే కొంతమంది అవయవాల పైన ఓవర్గా లోడ్ వేస్తున్నారో, అసలు వాడకుండా పక్కన పడేస్తున్నారో, అట్లాంటి వాటిలో కూడా ఎఫెక్ట్ ఉండే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
ఎఫెక్ట్ మరి డాక్టర్ గారు, కొన్ని రకాల జబ్బులు వస్తే ఖచ్చితంగా జాయింట్ పెయిన్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి ఆటోమేటిక్ గా. మరి అలా మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ ఏ జబ్బు వస్తే కనుక ఖచ్చితంగా వస్తాయని చెప్పగలమంటారు?
ఇంతకు ముందు చెప్పిన అన్ని జాయింట్స్లో పెయిన్ ఉన్నప్పుడు rheumatoid arthritis factor, R A factor అంటారు. ఇది కనుక పాజిటివ్ ఉంటే మొండి జబ్బు రొమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చిందని అర్థం.
ఓకే.
కొంతమందికండి ఆర్ఏ ఫ్యాక్టర్ రొమటాయిడ్ జబ్బు అనేది నెగిటివ్ వస్తుంది, కానీ నొప్పులు రెండు మూడు భాగాల్లో ఉంటాయి. ఇది తెలుసుకోవటానికి, ఇట్లాంటి ఏమి లేకపోయినా కానీ తెలుసుకోవటానికి బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు ఈఎస్ఆర్ ఎక్కువ ఉండి సిఆర్పి అనేది కూడా ఎక్కువ ఉందనుకోండి, బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉన్నట్టు.
అవును.
అందుకని ఇన్ఫ్లమేషన్ వల్లే జాయింట్స్ పెయిన్స్ వస్తున్నాయి అని మనం నిర్ధారణ చేసుకోవచ్చు.
పెయిన్స్ వస్తున్నాయి.
అది రెండు మూడు జాయింట్లు అవ్వచ్చు, అంతకంటే ఎక్కువ అవ్వచ్చు అనమాట. ఇలాంటి బ్లడ్ టెస్టుల ద్వారా చూసుకోవచ్చు అనమాట.
ఓకే.
అందుకని ఎక్కువ జాయింట్స్లో పెయిన్ వస్తున్నా, మల్టిపుల్ జాయింట్స్లో పెయిన్ వస్తున్నా ఆర్ఏ ఫ్యాక్టర్ టెస్ట్ కూడా చేయించుకోవాలి, రొమటాయిడ్ ఆర్థరైటిస్ టెస్ట్ చేయాలి.
ఓకే.
అందుకని ఇట్లా చెకప్ చేసి చూసుకోవటం మంచిదమ్మా.
మరి డాక్టర్ గారు, ఈ మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ అన్నవి ఒక ఏజ్ పైబడిన తర్వాత ఎక్కువ వస్తూ ఉంటాయని చెప్పుకున్నాం.
అవునమ్మా,
మరి ఇందులో కూడా ఎవరెవరికి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందంటారు?
సహజంగానమ్మా అస్సలు కదలకుండా కూర్చుని సెడెంటరీ వర్క్ చేస్తారు. అంటే మినిమం ఇన్నిసార్లన్నా ఈరోజు కదలాలని లెక్క ఉంటాయి. వాళ్ళు కూర్చునే పనుల వల్ల అందులో సగం సార్లు కూడా కదలవు. అందుకని అలాంటి వారికి ఇలాంటి మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ వచ్చే అవకాశం ఉంది. కొంతమంది దీనికి భిన్నంగా ఓవర్గా స్ట్రెయిన్ చేస్తారు ఆ జాయింట్ని, అంటే చేయవలసిన దానికంటే అతిగా చేస్తారు, అప్పుడు కూడా పెయిన్స్ వస్తాయి. అది ఎవరంటే మిషన్ కొడతా ఉంటారు. కొంతమంది ఏంటంటే అస్తమానం బట్టలు పిండే జాబు, బట్టలు ఉతికే జాబు, చేతులకి జాయింట్లు చూడండి ఓవర్గా.
అవును.
కొంతమంది bus stand railway station luggage ఈ చేతులతోనే బస్ ఓవర్గా ఈ జాయింట్ని స్ట్రెయిన్ చేస్తుంటారు. ఇట్లా కొన్ని వృత్తుల వల్ల అతిగా జాయింట్స్ని వాడటం వల్ల ఆ భాగాలు ఆ స్ట్రెయిన్ ఎక్కువ అవుతుంది, రిలాక్సేషన్ తగ్గిపోయి జాయింట్స్లో ఆ టైర్డ్నెస్ ఎక్కువ ఉంటుందన్నమాట.
వాళ్ళకు కూడా. ఓకే.
అందుకని వీళ్ళకి నొప్పులు రావటం అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఇది కాకుండా బాడీలో ఇతర అవయవాల్లో కూడా ఒబిసిటీ వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే కొవ్వు కణాల్లో కొవ్వు నిలవ ఉండే కొద్దీ ఆ నిలవున్న కొవ్వు నుంచి ఆ చెడిపోయి ఇన్ఫ్లమేషన్ పుడుతూ ఉంటుంది. ఆ ఇన్ఫ్లమేషన్ అక్కడి నుంచి నిదానంగా బాడీలో అవయవాలకి వ్యాప్తి అవుతూ కీళ్ల సందుల్లో చేరుతుంది ఆ ఇన్ఫ్లమేషన్.
ఓకే.
కీళ్ల సందుల్లో కలిగే ఇన్ఫ్లమేషన్ కారణంగా మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ ఒబిసిటీ వారికి వచ్చే అవకాశాలు అట్లా ఎక్కువ ఉంటాయి. మరికొంతమందికి నాన్ వెజిటేరియన్ ఎక్కువ తింటుంటారు.
వీళ్ళకి బాడీలో యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువైపోతుంది. ఆ యూరిక్ యాసిడ్ కీళ్ల సందుల్లో పేరుకుని ఆ జాయింట్ ఆరోగ్యాన్ని ఆ యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ పాడు చేసేస్తుంటాయి అనమాట. అలాంటి వాళ్ళకి మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ ఎక్కువ వస్తుంటాయి అనమాట.
ఎక్కువ వస్తూ ఉంటాయి.
ఇంకొక కారణం చూస్తే కొంతమంది సాల్ట్ ఎక్కువగా తింటుంటారు. ఎక్కువ సాల్టీ ఫుడ్స్ తినే వాళ్ళకి ఈ మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ చాలా ఎక్కువ వస్తాయి. ముఖ్యంగా అప్పడాలు, ఒడియాలు, ఊరు మిరపకాయలు ఇట్లాంటివి బాగా ఇష్టం. రోజు ఏదైనా ఉంటే అట్లా నంచితే తప్ప వీళ్ళకి లోపలికి వెళ్ళదు. సాల్ట్కి జాయింట్ స్టిఫ్నెస్ ఎక్కువ వచ్చేస్తుంది. ఇలాంటి వారికి మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి. మరి డాక్టర్ గారు, ఎక్కువ ఉప్పున్న ఆహారాలు తీసుకోవడం వల్ల, ఎక్కువ పులుపున్న ఆహారాలు తీసుకోవడం వల్ల వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పారు కదా.
అవునమ్మా.
మరి వీళ్ళు ఎలాంటి ఆహారాలు తీసుకుంటే ఈ నొప్పులు తగ్గే అవకాశం ఉంటుంది?
ఈ మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ ఉండేవారు ఇన్ఫ్లమేషన్ త్వరగా తగ్గటానికి ఒక మూడు నాలుగు రోజులు ఐదు రోజులన్నా హనీ వాటర్ ఫాస్టింగ్ చేయగలిగితే చాలా త్వరగా జాయింట్స్లో ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, ఆ స్టిఫ్నెస్ తగ్గుతుంది, ఆ రెడ్నెస్, వాపు అన్నీ తగ్గుతాయి.
ఓకే.
కానీ ఫాస్టింగ్ బెస్ట్ అనమాట. ఫస్ట్ మన ఓపికని బట్టి నాలుగు రోజులు, మూడు రోజులు, ఐదు రోజులనే చేసుకోవచ్చు ఇంట్లోనే. తేనె నీళ్ళు, కొబ్బరి నీళ్ళు, మంచినీళ్ళు మూడు తాగుతాం కాబట్టి ఏ నీరసం రాదు, ఆకలి కూడా ఉండదు అనమాట.
అవును.
ఆ తర్వాత జ్యూస్ ఫాస్టింగ్ మీద ఒక ఐదు ఆరు రోజులు ఉంటే రిలీఫ్ అనేది ఐదు ఆరు రోజులు వారం రోజుల్లోనే సగం పైగా వచ్చేస్తుంది. Fasting, juice fasting.
Okay.
తర్వాత ఒక రోజు రెండు రోజులు ఫ్రూట్ డైట్ తీసుకుంటే మంచిది. ఇలా ఒక పది పదిహేను రోజులు ఇట్లా చేయటం వల్ల బెనిఫిట్స్ బాగా వస్తాయి. ఈ మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ బాగా తగ్గుతాయి అన్నమాట.
ఓకే.
ఇలా తీసుకుంటూ ఆహారంలో యాంటీ ఆక్సిడెంట్ డైట్ ఎక్కువ కావాలి. అంటే చాలామందికి విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల కానీ, కాల్షియం, ఫాస్ఫరస్, మ్యాంగనీస్ ఇలాంటి వాటి డెఫిషియన్సీ వల్ల బోన్ డ్యామేజ్ అవుతుంది, ఆస్టియోపోరోసిస్ వచ్చేస్తుంది. ఆస్టియోపోరోసిస్ వచ్చినప్పుడు బోన్ వీక్ అయి పెయిన్ ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
అందుకని వీళ్ళు విటమిన్ డి టెస్ట్ చేసుకోవాలి. లోపం కనుక ఉంటే విటమిన్ డి సంబంధమైన మెడిసిన్ వేసుకోవాలి. ఇక కాల్షియం కోసం నువ్వులుండ తీసుకోవటం, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవటం ప్రతిరోజు చేయాలి. దీని ఆకుకూరల ద్వారా లవణాలు మరి కాల్షియం రెండు వస్తాయి. నువ్వులు తీసుకుంటే మంచి కాల్షియం, ఫాస్ఫరస్ బాగా వస్తాయి అన్నమాట. ఇవి రెగ్యులర్గా తీసుకుంటే మల్టిపుల్ జాయింట్ పెయిన్స్కి మంచిది.
మరి డాక్టర్ గారు, ఈ మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళు ఎలాంటి వ్యాయామాలు చేయడానికి అస్సలు సహకరించదు శరీరం, కానీ వీళ్ళకేమో మూవ్మెంట్ ఉంటే కాస్త తగ్గుతాయి నొప్పులు మీరు చెప్తున్నారు. మరి వీళ్ళ ఫిజికల్ యాక్టివిటీ ఎలా ఉండాలంటారు?
వ్యాయామాలు చేయటానికంటే ముందుగా ఉపశమనానికి, నొప్పులు తగ్గటానికి కొన్ని చికిత్సలు చేసుకుంటే మంచిదమ్మా. తర్వాత వ్యాయామాలు.
ఓకే.
ఆ చికిత్సల విషయానికి వస్తే అంటే నొప్పులు ఎక్కువగా ఉన్నాయి, నడవటం వల్ల కానీ తిరగటం వల్ల కానీ ఇంకొక కారణంగా పెయిన్ తట్టుకోవడానికి natural pain killer ice treatment.
Okay.
జాయింట్స్లో ఎక్కడైతే పెయిన్ ఉందో అక్కడల్లా మనం ఐస్ పెట్టేసుకోవచ్చు. ఇరవై నిమిషాలు పెట్టాలి. ఐస్ ట్రీట్మెంట్ ట్వంటీ మినిట్స్ చేస్తేనే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఐస్ గుడ్డలో వేసేసి ఐస్ గుడ్డ అక్కడ మోకాళ్ళ దగ్గర, జాయింట్స్ దగ్గర ఎక్కడుంటే అక్కడ అలా పెట్టుకుంటే మంచి ఫలితం వస్తుంది.
ఓకే.
ఇక వేడి ట్రీట్మెంట్ ఎప్పుడు తీసుకోవాలి? వాపు ఎక్కువ ఉన్నా, ఎరుపుగా ఉన్నా, ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉండి కొంచెం టైట్గా ఉన్నప్పుడు ఆ లూజ్ చేయడానికి, ఫ్రీ చేయడానికి వేడి నీళ్ళ ట్రీట్మెంట్ పదిహేను నిమిషాలు పెట్టుకోవాలి.
ఓకే.
ఈ ట్రీట్మెంట్స్ బాహ్యంగా చేసుకోవటం మంచిది. ఇంకా ఇంకోటి, ఈ వేడి ట్రీట్మెంట్ కానీ ఇట్లా ఇచ్చేటప్పుడు ఒరిజినల్ క్వాలిటీ ఆవ నూనె తీసుకుని దాంట్లో ముద్ద కర్పూరం వేసేస్తే కరిగిపోతుంది కదా, దాన్ని జాయింట్స్ భాగాల్లో రాసుకుని కాపడం పెట్టుకుంటే కూడా కొంత ఉపశమనం బాగా వస్తుంది అనమాట.
కలుగుతుంది. ఓకే.
ఇట్లా నొప్పులు ఎక్కువ ఉన్నవారు స్నానం ఒక పూటన్నా కంపల్సరీ వేడి నీళ్ళు చేస్తే నొప్పులు కొంచెం తగ్గినట్టు బాగుంటుంది అనమాట.
విన్నారు కదండి, మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ అన్నవి రకరకాల కారణాల వల్ల వస్తూ ఉంటాయి. కానీ ముఖ్యంగా మనం తీసుకునే ఆహారాలు అలాగే ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల ఈ మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ అన్నవి ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి డాక్టర్ గారు చెప్పే ఆహార నియమాలు పాటిస్తూ ప్రతిరోజు వ్యాయామం చేసుకుని ఎక్సర్సైజ్లు చేసుకుంటే గనక ఇలాంటి సమస్యల నుంచి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది.